Audio Jungle.
పోటుగాడైనట్టు, తెలంగాణ కోసం పాటు పడ్డట్టు, ఆయన తెలంగాణ కోసం ఏందో త్యాగం చేసినట్టు పోజులు కొడుతుంటాడు. నా ఎదురుగా రా, లేదా నీ చరిత్ర తెలిసిన వాళ్ళు telugudesham party ఆఫీసులో ఉన్నారు, ఒకసారి నిజ నిర్ధారణ కమిటీ వనపర్తి నుంచి పంపించు, నీ బతికేందో నీ బండారం ఏందో ఎన్టీఆర్ భవన్లో ఉన్న అటెండర్లు చెప్తారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ సోదరులారా, ఆయన కొల్లాపూర్లో పోటీ చేసిన రెండు వేల నాలుగులో డిపాజిట్ పోయింది, రెండు వేల తొమ్మిదిలో టికెట్ ఇయ్యలే, రెండు వేల పద్నాలుగులో కొల్లాపూర్ ప్రజలు ఆయన రంగు గుర్తుపట్టిరని వనపర్తికి వచ్చిండు. ఇక్కడ కూడా ప్రజలు అదే గుణపాఠం చెప్పిండ్రు. ఇవాళ ఆయన కేసీఆర్ కు ఆయనకు విడదీయరాని అనుబంధం ఉంది. ఏందయ్యా ఆ బంధం అంటే, కేసీఆర్ గారు సారా తాగేటప్పుడు అందులో సోడా గడపడంలో ఈయనకు అత్యంత అనుభవం ఉంది. చిన్న నాకు తెలియదు, ఎందుకంటే దాని వాసన గురించి అన్నకు అసలు తెలియదు కాబట్టి. ఎందుకు కేసీఆర్ ఆయనకు వైస్ చైర్మన్ పదవి ఇచ్చిందా అంటే, ఆయన రావాలి పోవాలంటే కారు ఉండాలి, దాంట్లో డీజిల్ ఉండాలి, మళ్ళీ సమయానికి చేరాలంటే పైన బుగ్గ ఉండాలి కలిపేటందుకు సోడా అని చెప్పి ఆయనకు బుగ్గున్న కారు ఇచ్చిండ్రు. నేను ఆ మధ్యలో ఒకసారి వనపర్తిలో పెళ్లికి వచ్చిన, ముందుగాల మూడు కుక్కలు వచ్చినాయి. నాకు అర్థం కాలే, ఈ ఊర్లో ఎవరున్నారా, ఎవరు వస్తారు, మూడు కుక్కలు వచ్చినాయని. మా మిత్రుని వంశీని అడిగితే వెనకాల గుంట నాకు వస్తుందన్న, జరుండి చూడు అన్నాడు. జరసేపు అయినాక నిరంజన్ రెడ్డి దిగిండు. నాకు అర్థం కాలే, ఈయనకేం కష్టం ఉందా, ఈ ఊర్లో రోడ్ల మీద తిరిగే పిచ్చి కుక్క కూడా ఆయన గర్వదు కదా, ముందల మూడు పోలీస్ జీబులు వెనకాల ఆరు పోలీస్ జీబులు పెట్టుకొని వచ్చిండు, ఎందుకంత ఈ హడావిడి అని. అంటే ఆయనకి ఎవరు నమస్తే పెడతలేరంట అన్న. నమస్తే పెట్టాలంటే కనీసం పోలీసు వాళ్ళు ఉంటే వాళ్ళకు పెడితే ఈయన కూడా పెట్టినట్టు ఇట్లా చెయ్యొచ్చు అని వాళ్ళందరినీ తెచ్చుకుంటున్నాడు అని. అప్పుడు నాకు అనిపించింది, లావు మనగాళ్ళు లడాయి పోతేనంట, వెనకాల ముగ్గురు నూకుడు మనగాళ్ళంట. ఎందుక ఆయనకు ఏమవసరం ఉంది నిరంజన్ రెడ్డికి కుక్కలతో కాపలా కాసేటంత ఉందా? మా పోలీసు సోదరులను నేను అడుగుతున్నా, కూర్చున్న ఆడామె కూడా ఆయన అట్టకెళ్ళి పోతుంటే పట్టించుకోదయా? ఆయనను కొట్టేటోళ్ళు ఎవరున్నారా? ఎవరైనా ఆయనను కొడతారా? ఎవరైనా ఆయన దిక్కు మళ్ళీ చూస్తారా? ఓట్లే వాళ్ళు ఆయన మీద ఏట్లేసటానికి ఎవరు పోతారా? ఏందుందని ఆయన? ఆయన గొప్పతనం ఉంటే కేసీఆర్ దగ్గర ఉండొచ్చు, ఆయనకు అనుభవం ఉండొచ్చు, కలిపి ఉండొచ్చు, కలిపినందుకు ఆయన కూడా కొంత ఇచ్చి ఉండొచ్చు. అంత మాత్రాన వనపర్తి ప్రజలకు ఒరిగింది ఏందని నేను అడుగుతున్నా. ఇవాళ వనపర్తి ప్రజలకు ఏమన్నా ఒరిగిందా?
మరి ఏం లేనప్పుడు ఆయన గురించి మనము, ఆయన ఏందో ఇంతకుముందు మా సోదరులు వచ్చి చెప్తారు, పోలీసు వాళ్ళకి చెప్పి Revanth Redy మాట్లాడకంటే జర్ర ముందర వెనకాల మైకులన్నీ కట్ చేయండి, ఎందుకంటే నా పుట్టు పూర్వోత్తరాలు నా పుట్టుమచ్చలని ఆయనకు తెలిసి ఇడవెరిగినోడే. రేపు పొద్దుగాల వనపర్తి బస్ స్టాండ్లో మళ్ళీ తలెత్తుకొని తిరగాలంటే, ఇజ్జత్తో తిరగాలంటే అది ఎవడు వినొద్దు. కానీ ఇవాళ రేపు నిరంజన్ రెడ్డి గారికి తెలవాల్సింది ఏంటంటే, ఇక్కడ చూడండి, ప్రతి యువకుడి చేతిలో సెల్ ఫోన్ ఉంది, వాళ్ళందరూ రికార్డ్ చేస్తూనే ఉంటారు, ఊరు ఊరు చూపిస్తారు. నువ్వు కాలేజీ గ్రౌండ్లో మైకులు ఆపొచ్చు కానీ మా యువకుల చేతిలో సెల్ ఫోన్లు ఆపగలవా? తెల్లారే లోపల తెల్లారే లోపల అమెరికా ఉన్నోని కూడా ఇది ఇది ఏరిపోతుంది. వనపర్తిలో Revanth Redy వచ్చి ఏం మాట్లాడిండు, నిరంజన్ రెడ్డి బతికే ఎట్లా బజార్ పాలయ్యిందని చెప్పి. కాబట్టి ఇవాళ నేను మిత్రులను ఒక్కటే అడుగుతున్నా, ఆనాడు చిన్న తెలంగాణ ప్రజల కోసం, ఆత్మ గౌరవం కోసం, స్వయం పాలన కోసం, సామాజిక న్యాయం కోసం తెలంగాణ ఉద్యమాన్ని చేపడితే, వనపర్తిలో సింహ గర్జన పెడితే, ఆ గర్జింపుతోని తెలంగాణ వస్తే, వచ్చిన తెలంగాణలో కెసిఆర్ టిఆర్ఎస్ పార్టీ నుంచి నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద నేను ఉద్యమం నడిపినా, వచ్చిన తెలంగాణకు నన్ను ముఖ్యమంత్రిని చేస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తా, దళితుల గిరిజనులకు మూడెకరాల భూమి ఇస్తా, అదే విధంగా చదువుకున్న యువకులకు ఇంటికో నౌకరిస్తా, కేజీ టు పీజీ ఉచిత నిర్బంధ విద్య ఇస్తా, ఫీజు రియంబర్స్మెంట్ చేస్తా, రైతులకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా. తన నిర్ణయాలు ఉంటాయి, పార్టీ అవకాశం ఇస్తుంది. నిరంజన్ రెడ్డి లాంటి దోపిడీదారులకు, కమిషన్ ఏజెంట్లకు, పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహించే వాళ్లను డిపాజిట్ లేకుండా ఓడగొట్టండి అని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
కొంతమంది చేరే వాళ్ళు ఉన్నారంట.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.